Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు ఇది వింటర్ సీజన్ కాబట్టి వింటర్ సీజన్లో సూప్స్ వేడివేడిగా తాగితే చాలా బాగుంటుంది కదా. ఈ కూల్ కూల్ క్లైమేట్లో ఈ సూప్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదైతే ఎలాంటి వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ సూప్ అయితే. ఫస్ట్ ఒక పెనం తీసుకోండి, ఒక మూకిల్ లాంటిది కూడా. ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకోండి. ఇదైతే ఏ క్వాంటిటీ అలా ఏం లేదు, మీరు ఏ గ్లాస్తోనన్నా తీసుకోవచ్చు. 2 గ్లాసెస్ వాటర్ తీసుకొని కొంచెం క్యారెట్ ముక్కలు, అలాగే బీన్స్ ముక్కలు, అలాగే ఉల్లికాడలు, స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఏంటంటే ఎక్కువ క్వాంటిటీస్లో వేసుకోకూడదు, కొంచెం తక్కువ క్వాంటిటీస్లోనే వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీస్లో వేసుకుంటే అవే ఎక్కువ వెజిటేబుల్సే ఉంటాయి. అలాగే కొంచెం షుగర్, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకొని అది వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ వెజిటేబుల్స్ బాగా బాయిల్ చేయాలి. మీరు వేసినవి బాగా బాయిల్ చేస్తేనే బాగుంటుంది. ఇవైతే ఈ కార్న్ఫ్లోర్ అయితే ఎలాంటి లంప్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఎలాంటి లంప్స్ కానీ ఉంటే అవి మళ్ళీ ఉండ ఉండల్లా వచ్చేస్తుంది. వాటర్లో కూడా సూప్లో కూడా లంప్స్లా ఉంటాయి. మీరైతే ఏ కార్న్ఫ్లోర్ని ఏంటంటే స్వీట్ కార్న్ని ఏ పేస్ట్ చేయాల్సిన అవసరం అన్నీ డైరెక్ట్గా వేసుకొని ఇదంతా వెజిటేబుల్స్ అయితే బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. మీకు ఎక్కువగా క్రీమీగా రావాలంటే మాత్రం మీరు స్వీట్ కార్న్ని మిక్సీ చేసుకొని వేసుకోవాలి. నాకైతే ఏ క్రీమీ స్ట్రక్చర్ రావాల్సిన అవసరం లేదని చెప్పి నేను ఇలాగే చేసుకున్నాను. ఇలా అయితే చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఇలాగే చేస్తా కాబట్టి ఇలాగే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా మీకు అలాగా కావాలంటే కొన్ని స్వీట్ కార్న్స్ మిక్సీ చేసుకొని కొంచెం లైట్గా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని మీరు స్వీట్ కార్న్ వేసుకునేటప్పుడు అది కూడా వేసుకోవాలి. మీకైతే సూప్ అయితే అంత క్లియర్గా ఏమి ఉండదు, కానీ అది బాగుంటుంది, ఇది బాగుంటుంది. ఇదైతే ఈజీగా చేసుకోవచ్చు, ఈజియెస్ట్ మెథడ్లో చేసుకోవచ్చు. ఈ సూప్ అయితే అయిపోయింది, ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత ఈజీగా చేసుకున్నాము. ఇదైతే కొంచెం బాగుంటుంది టేస్ట్, స్వీట్ స్వీట్గా. మీకు స్పైసీగా కావాలంటే మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు పైన, అది బాగుంటుంది. ఎవరిష్టం వాళ్ళది. కొంచెం స్వీట్నెస్ ఇష్టపడే వాళ్ళు అయితే అలాగా, స్పైసీ ఇష్టపడే వాళ్ళు అయితే అలాగా ట్రై చేసి చూడండి. Thanks for watching. Please subscribe.